సరిపోతురాయి మొయ్యలే మళ్ళీ. సరిపోతురాయి. ఈ కమ్మలు ఎలా ఉన్నాయి చూస్తా కూర్చుంటాడు.
తెలిసిందా?
ఏరా జాయిగారు లోనికి వెళ్ళియా ఇటు వెళ్ళియా?
పైకి
ఓయ్ ఆహా, పైకి వెళ్తే మా లోనకి వెళ్ళినాయిలే.
పైకి మేస్త్రి
మాది వెళ్దయ్యా.
బాగా బాగా
విజయాన్ని విజయాన్ని నేను డాన్స్ ఆడుతున్నాడా?
అదే ఎండకమ్మకి అలాగే వదిలేస్తున్నారు.
హాయ్ అండి, ఈరోజు పాయల కమ్మల దగ్గరకు వచ్చాం. ఆరుగురు వచ్చామండి. కమ్మల దగ్గర పులు అంటున్నాయండి ఇక్కడ. సురేష్ గారిని బాగా
అది నీట్గా ఉంటుంది.
రోజు ఏంటి కత్తేది?
ఏమవుతురా పనిచేసే వాళ్ళకి సిగ్గాడు రా సోదరుడు.
అక్కడ దాకా తీసి ఈ మళ్ళీ తీసేసి మళ్ళీ అలా బాగుంది అలా తీసేయాలి.
కాదా నిన్న నల్ల కింద తీసారా పని చేసేవాడు. ఇక్కడ అటు పోయాడు, ఇంకో పక్కకి వెళ్ళాడు.
ఒకటి యాభై అలా అలా ఎరా బామ్మర్ది
కత్తి అంటే
తీస్తాం మేము కాసేపు, మీరు కూడా తెగేస్తాను, మేము తీస్తుంటాం.
లేదు, ఒకరు తెగేస్తాం, ఒకరు తీస్తాం.
అలా కత్తి తెచ్చావు కదా. అదే ఒకటి తెగేస్తే
అంతలో చేస్తాం.
రే ఇట్రా దీన్న దెబ్బ రా, దీన్న దెబ్బ.
రామగారు తీర్థకెళ్ళాం. కమ్మలో అదే అసలు లేగలేదురా కమ్మలు. రామగారు
పచ్చి అయితే అలాగే ఉంటాయి ఇలాగా.
పచ్చి గురించి ఇది ఎప్పుడుదో కమ్మ ఎలాగ ఉంటుందిరా.
ఈరోజు పనిలోకి వెళ్ళి ఇప్పుడే వచ్చానండి. ఇప్పుడు దాకా మా లక్ష్యం ఉందండి, గేదెల నోట తీసి మేపింది, కట్టేసి ఇంటికి వెళ్ళి అన్నం తిని వచ్చి మళ్ళీ మూడింటికి వస్తామండి. అన్నం తిని మూడింటికి వచ్చి మళ్ళీ ఓడ తీసుకుంటాం. ఇవాళ బాగానే మేసినాయి, అందుకనే దేని కట్టుకే కాడికి అది వెళ్ళిపోయి నుంచి ఉంది.
నడు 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 దా. తాత పొలం నుంచి వచ్చాడని సాపేస్తున్నావా జాయ్ తల్లి? 12 అయింది.
ఏముంది కదా.
జాయ్ తల్లి నువ్వు అన్నం తింటావమ్మా?
రెండు.
నీ చిన్న ప్లేట్ తెచ్చుకెళ్ళి.
ఏ సినిమా పెట్టుంది కదా.
ములక్కాయ కూర ఉండవా?
దోసకాయ వండుదారు అనుకున్నాను, రాధం చిన్న ములక్కాయలు ఇచ్చింది. ఏం కూర చెప్పు ఫ్రెండ్స్కి. ములక్కాయ కూర అండి.
ములక్కాయ చూడండి.
సరే బాయ్.
సరే బాయ్.